నమస్కారము. ఈనాటి దినఫలం కార్యక్రమానికి స్వాగతం. మేషరాశి వార్లకు ధనము వస్తులాభాలు కలిసి వస్తుంటాయి. కుటుంబ కార్యక్రమాల్లో ప్రోత్సాహం ఏర్పడుతుంది. వ్యాపార సంబంధమైనటువంటి అంశాల్లో గందరగోళమైనటువంటి పరిస్థితులు చోటు చేసుకోకుండా జాగ్రత్త పడండి. ఈ రోజు మీకు అనుకూలించే దైవం సుబ్రహ్మణ్య స్వామి వారు. మీరు చేయవలసిన పూజ స్వామివారికి అర్చన నిర్వహించి విశేషమైనటువంటి ఫలములు నివేదన చేయండి. వృషభ రాశి వార్లకు శ్రమ పెరుగుతుంది. పనుల్లో విజయాలు లభిస్తుంటాయి. మీరు అనుకున్నటువంటి లక్ష్యాలను సాధించుకునేందుకు దగ్గర దగ్గరగా రాగలుగుతుంటారు. సంతోష కార్యక్రమాలుంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ వెంకటేశ్వర స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారికి సుప్రభాత సేవను నిర్వహించండి. మిథున రాశి వార్లకు ఈరోజు వేరు వేరు కార్యక్రమాల్లో కాస్త ఒత్తిడి పెరుగుతుంది. ఆరోగ్యాలను కాపాడుకుంటుండాలి. కుటుంబపరమైనటువంటి సమస్యలు పెరగకుండా జాగ్రత్త పడండి. ఈరోజు మీకు అనుకూలించే దైవం దుర్గా అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారికి అష్టోత్తర శతనామార్చన కుంకుమ పూజను నిర్వహించండి. కర్కాటక రాశి వార్లకు ఈరోజు వేరు వేరు కార్యక్రమాలుంటుంటాయి. ముఖ్యమైనటువంటి వ్యక్తులతో సమావేశమవుతుంటారు. ఉద్యోగపరమైనటువంటి అంశాల్లో కాస్త ఒత్తిడికి లోనవుతుంటారు. క్రమశిక్షణతో ఉండే ప్రయత్నం చేయండి. ఈరోజు మీకు అనుకూలించే దైవం హేరంబ గణపతి స్వామివారు. మీరు చేయవలసిన పూజ గణపతి అష్టకమును పారాయణం చేయండి. సింహరాశి వార్లకు ఈరోజు వ్యాపార సంబంధమైనటువంటి సమావేశాలు ఉంటుంటాయి. ఆర్థిక ప్రగతి చోటు చేసుకుంటుంది. ముఖ్యమైనటువంటి కార్యక్రమాల్లో చక్కని అభివృద్ధితో కూడినటువంటి సంతోషాలుంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం దత్తాత్రేయ స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారిని గన్నేరు పుష్పాలతో పూజించండి. కన్యారాశి వార్లకు ఈరోజు ఇతరులతో అనవసరమైనటువంటి సమస్యలు ఏర్పడకుండా దూరంగా ఉండే ప్రయత్నం చేయండి. వృధా ఖర్చులు తగ్గించుకోవాలి. పలు రకాల ముఖ్యమైనటువంటి నిర్ణయాలు తీసుకునేందుకు కూడా ఆలోచనలు చేస్తుంటారు. ప్రయాణాలు కలిసి వస్తాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం లలితా అమ్మవారు. మీరు చేయవలసిన పూజ లలితా అమ్మవారి పంచరత్న స్తోత్రమును పారాయణం చేయండి.
తులారాశి వారు ముఖ్యమైనటువంటి పనులు చేపట్టినప్పుడు కాస్త శ్రమకు గురి అవుతూ ఉంటారు. దగ్గర వ్యక్తుల యొక్క సహకారం చక్కగా మీకు ఉపయోగపడుతుంది. వ్యాపారంలో అనుకున్నటువంటి లక్ష్యాలు చేరుకోలేకపోయినప్పటికీ తృప్తికరమైనటువంటి లాభాలు మాత్రం పొందుతారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం మహాలక్ష్మి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారిని గులాబీ పుష్పములతో పూజించండి. వృశ్చిక రాశి వాళ్లకు ఈరోజు పరిచయాలు పెరుగుతుంటాయి. కుటుంబ సభ్యులను కలుసుకుంటారు. కుటుంబ కార్యక్రమాల్లో పాల్గొంటూ ఉంటారు. వ్యాపారంలో ఉన్నటువంటి చికాకులు పెరగకుండా జాగ్రత్త పడుతుండాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం మహాగణపతి స్వామివారు. చేయవలసిన పూజ సంకటనాశ గణపతి స్తోత్రమును పారాయణం చేయండి. ధనుసు రాశి వాళ్లకు ఈరోజు ఆర్థిక ఇబ్బందులు ఉన్నప్పటికీ వాటిని అధిగమిస్తుంటారు. ప్రయాణాలు కలిసి వస్తాయి. దైవ కార్యక్రమాల్లో పాల్గొంటుంటారు. వేరువేరు రూపాలలో ముఖ్యులను కలుసుకునే ప్రయత్నాలు జరుగుతాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ మహావిష్ణువు. మీరు చేయవలసిన పూజ స్వామివారికి అర్చన నిర్వహించి విశేషమైనటువంటి పుష్పాలను సమర్పణ చేయండి. మకర రాశి వాళ్లకు ఈరోజు ఇంటర్వ్యూలు కలిసి వస్తుంటాయి. పరిచయాలను పెంచుకుంటారు. చిన్ననాటి స్నేహితులను కలుసుకునే సందర్భాలుంటుంటాయి. ఆస్తులకు సంబంధించినటువంటి అంశాల్లో కాస్త ఆందోళన చెందుతూ ఉంటారు. ఎలాంటి భయాలు అవసరం లేదు. ఈరోజు మీకు అనుకూలించే దైవం కనకదుర్గా అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారికి రాహుకాలంలో దీపారాధన సమర్పణ చేయండి. కుంభరాశి వాళ్లకు ఈరోజు ప్రయాణాల్లో ఒత్తిడి ఏర్పడుతుంది. ఆలయాలు సందర్శన చేస్తుంటారు. ఆరోగ్యాలను కాపాడుకోవాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ వెంకటేశ్వర స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారికి తులసి అర్చన నిర్వహించండి. మీనరాశి వారు ఈరోజు పెట్టుబడుల విషయాల్లో తొందరపడకూడదు. పెద్దవారి నుండి మాటల సహకారాన్ని పొందుతుంటారు. మీ వలన ఇతరులకు ఇబ్బందులు ఏర్పడకుండా జాగ్రత్త పడండి. అవసరమైతే సహాయం చేయండి. ఈ రోజు మీకు అనుకూలించే దైవం లక్ష్మీ వెంకటేశ్వర స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారిని పారిజాత పుష్పాలతో పూజించండి. ఇవి ఈనాటి దినఫలం. తిరిగి రేపటి కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. స్వస్తి.